మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో బ్యాంకు చోరీకి యత్నించారు దుండగులు. వెల్దుర్తి మండల కేంద్రంలోని సెంట్రల్ బ్యాంక్లో ఆదివారం అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు. బ్యాంకుకు వెనుక భాగం షోరూం వద్ద ఖండం కొట్టి దుండగులు బ్యాంకులోకి ప్రవేశించారు. అలారం మోగటంతో దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. ఆదివారం రాత్రి వేళ బ్యాంకు సైరన్ మోగటంతో దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. ఆదివారం అర్ధరాత్రి వేళలు బ్యాంక్ సైరన్ మోగటంతో ఒక్కసారిగా అప్రమత్తమైన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న వెల్దుర్తి పోలీసులు విచారణ చేపట్టారు. విషయం తెలుసుకున్న తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేస్తున్నారు. గుర్తు తెలియని దుండగులు చోరీకి ప్రయత్నించడంతో బ్యాంకు సిబ్బంది ఇచ్చిన మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆదివారం అర్ధరాత్రి వేళల్లో బ్యాంకు వెనుకబాడం గోడ ధ్వంసం చేసి లోనికి ప్రయత్నించిన దుండగులు లాకర్ వద్దకు వచ్చి చోరీకి ప్రయత్నించగా ఒక్కసారిగా అలారం మోగింది. సీసీ కెమెరాల ఆధారంగా దుండగులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్లు కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని చెప్పారు.
దాంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిన.